హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి తమిళనాడు ప్రభుత్వము ఒక పక్క సెంటర్తో వాళ్ళకు ఉన్నటువంటి పాలసీ పరమైన విధానాలు, అది డీలిమిటేషన్ అవనండి, న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అవనండి, అది ఇంపోజిషన్ ఆఫ్ హిందీ అవనండి, వాటి మీద కేంద్రంతో నిత్యం పోరాడుతూనే తమిళనాడు ఎకానమీని $1 trillion economy by 2032కి చేసేదానికి, 2030కి చేసేదానికి ఒక రూట్ మ్యాప్ని అయితే మేడేనేకిను గవర్నమెంట్ ఎకనామిక్ సర్వేని రిలీజ్ చేసినటువంటి తమిళనాడు ప్రభుత్వం 2030 కల్లా తమిళనాడు రాష్ట్రాన్ని $1 trillion economy చేయాలనేసి ఒక డాక్యుమెంట్ని అయితే రిలీజ్ చేసే ప్రయత్నం చేశారు. అయితే తమిళనాడు ప్రభుత్వము ఈ $1 trillion ఎకానమీని రీచ్ అవ్వాలంటే వాళ్ళకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలు ఏంటి అంటే, ఒకటి సౌత్ ఇండియాలో ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్ ఏవైతే ఉన్నాయో అందులో ప్రధానంగా బెంగళూరు అగ్రగామిగా ఉంది. దగ్గర దగ్గరగా Karnataka, sorry not Bengaluru, Karnataka government లెక్కల ప్రకారం చూస్తుంటే 4 లక్షల కోట్ల రూపాయలు per year exports of software services జరుగుతూ ఉంది. telangana నుంచి చూసుకున్నట్లయితే దగ్గర దగ్గరకు 1.2 lakh crores జరుగుతూ ఉంది సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్. కానీ అదే తమిళనాడు నుంచి చూసుకున్నట్లయితే దగ్గర దగ్గరగా 74,000 కోట్ల రూపాయల సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్ జరుగుతుంది. ఇది ఒక్కటి కొంచెం ఎఫెక్ట్గా ఉంది. తర్వాత తమిళనాడు రాష్ట్రానికి ఫర్దర్గా వచ్చేటువంటి ఇబ్బంది ఏంటి, $1 trillion ఎకానమీని రీచ్ అయ్యేదానికి ఆ రూట్లో ప్రయాణించేటప్పుడు ఇంకొక డిసడ్వాంటేజ్ ఏముందంటే క్లైమేట్ రిలేటెడ్ రిస్క్ ఏవైతే ఉన్నాయో, ఎందుకంటే తమిళనాడు ఆఫెన్ వరదలు ఎక్కువ వచ్చి కొంచెం ఎఫెక్ట్ అయ్యేటువంటి రీజియన్ కాబట్టి ఈ క్లైమేట్ రిలేటెడ్ అడ్వర్సిటీస్ ఈ మధ్య ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఫ్లడ్స్ అలాంటివి ఎక్కువ రావడం వల్ల సో క్లైమేట్ రిలేటెడ్ రిస్క్లను తగ్గించుకొని ఈ సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్ని కొంచెం పెంచుకొని అట్ the same time ఇండియాలో ఉన్నటువంటి అన్ఎంప్లాయ్మెంట్ ఆబ్వియస్లీ india మొత్తం ఎక్కువ ఉంది, కానీ తమిళనాడులో కూడా ఉంది, కానీ రిలేటివ్లీ ఆల్ india యావరేజ్తో పోల్చుకుంటే చాలా చాలా బెటర్గా తక్కువగా ఉందన్నమాట. అది ఎలా ఉందంటే తమిళనాడులో పోస్ట్ గ్రాడ్యుయేట్ అన్ఎంప్లాయ్మెంట్ రేట్ వచ్చేసి 11.6% ఉంది. అది ఆల్ india యావరేజ్ చూసుకున్నట్లయితే దగ్గర దగ్గరగా గ్రాడ్యుయేట్స్ వచ్చేసరికి ఆల్ india వైడ్ చూసుకుంటే 20.4% ఉంది. And post graduates unemployment all India average చూసుకున్నట్లయితే 22.5% ఉంది. సో ఏ రకంగా చూసుకున్నా కానీ తమిళనాడు అనే రాష్ట్రము ఎంప్లాయ్మెంట్ పరంగా చూసుకున్నా కానీ చాలా ఆల్ india యావరేజ్ కంటే చాలా చాలా బెటర్గా ఉంది. ఆల్ india యావరేజ్ గ్రాడ్యుయేట్స్ చూసుకుంటే 20.4% అండ్ పోస్ట్ గ్రాడ్యుయేట్ చూసుకుంటే 22.5% ఉంది. అండ్ తమిళనాడు రాష్ట్రం చూసుకున్నట్లయితే పోస్ట్ గ్రాడ్యుయేట్స్ పరంగా చూసుకున్నట్లయితే అన్ఎంప్లాయ్మెంట్ 11.6% ఉంది. అది కొంచెం అడ్రస్ చేయగలిగితే, ఎందుకంటే తమిళనాడులో ఉన్నటువంటి industries majority labour intense industries కాబట్టి ఈ గ్రాడ్యుయేట్స్కి పోస్ట్ గ్రాడ్యుయేట్స్ కంటే కూడా సెమీ స్కిల్డ్, స్కిల్డ్ పీపుల్కి సెమీ స్కిల్డ్కి లేబర్కి ఎక్కువ ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసి తమిళనాడు, ఆంధ్ర చైనా ఆఫ్ India గా మారి మ్యానుఫ్యాక్చరింగ్ పరంగా, ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్ పరంగా చాలా బలంగా ముందుకెళ్తున్నటువంటి అగ్రగామిగా ఉన్నటువంటి రాష్ట్రం ఎకనామిక్ డెవలప్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో తమిళనాడు $1 ట్రిలియన్ ఎకానమీని 2030కి రీచ్ అవ్వాలంటే మాత్రం వాళ్ళు ప్రధానంగా అడ్రస్ చేయాల్సింది అన్ఎంప్లాయ్మెంట్. ఆ ఉన్న 11.6%ని కూడా మిటిగేట్ చేయగలిగితే బాగుంటుంది. మరీ ముఖ్యంగా గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్, తర్వాత డిప్లొమా కోర్సులు చేస్తున్న వాళ్ళు కూడా ఎక్కువ మందికి కూడా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయగలిగితే బాగుంటుంది. సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్ని ప్రమోట్ చేయాలి అండ్ ఫర్దర్గా ఉన్నటువంటి క్లైమేట్ రిలేటెడ్ యాడ్వర్సిటీస్ ఏముంటుందో వాటిని అడ్రస్ చేయగలిగితే బాగుంది. కానీ మన తమిళనాడు ఏమో 2030కి $1 ట్రిలియన్ ఎకానమీని తీసుకెళ్లాలని పోయిన టార్గెట్ పెట్టుకుంటే, సౌత్ india నుంచి అదర్ స్టేట్స్గా మనం చూసుకున్నట్లయితే కర్ణాటక $1 ట్రిలియన్ ఎకానమీకి పెట్టుకున్నటువంటి టార్గెట్ 2032, Andhrapradesh $2.4 trillion పెట్టుకున్నటువంటి టార్గెట్ 2047, Telangana $1 trillion economy అయ్యేదానికి పెట్టుకున్నటువంటి టార్గెట్ 2034-35 financial year. And Kerala కూడా యాజ్ యూజువల్లీ $1 ట్రిలియన్ ఎకానమీకి వెళ్ళేదానికి పెట్టుకున్నటువంటి టార్గెట్ 2047. ఇవి ఈ ఆస్పెక్ట్లో andhrapradesh అండ్ telangana రెండు, andhrapradesh అండ్ కేరళ రెండు 2047 పెట్టుకున్నాయి. కేరళ ఏమో, కర్ణాటక ఏమో 2032 పెట్టుకుంది, తమిళనాడు 2032-30 పెట్టుకుంది. అండ్ telangana మాత్రం 2034-35 ఫైనాన్షియల్ ఇయర్ని టార్గెట్గా పెట్టుకొని ముందుకెళ్లే ప్రయత్నం జరుగుతూ ఉంది. అయితే ఈ క్రమంలో ఎక్స్పర్ట్స్ వాదన ఎలా ఉంది? మనం ఫార్మర్ ఆర్బీఐ గవర్నర్ రంగరాజన్ గారు కానీ, లేకపోతే Shanmugam former director of Madras School of Economy, వీళ్ళు చెప్పింది ఏంటంటే Tamil Nadu economy $1 trillion ఎకానమీగా 2030కి మారాలంటే 2022లో వీళ్ళు చెప్పింది ఏంటంటే real growth rate of Tamil Nadu economy వచ్చేసి 13% ఉండాలా అండ్ నామినల్ గ్రోత్ వచ్చేసి 18% ఉండాలని చెప్పే ప్రయత్నం చేశారు. కానీ తమిళనాడు ప్రభుత్వం దీన్ని ఎంత రియలిస్టిక్గా ఉందంటే యాన్యువల్ యావరేజ్ గ్రోత్ రేట్ ఇప్పుడు చూసుకున్నట్లయితే గత 2 సంవత్సరాలు చూసుకున్నట్లయితే 8.2% గ్రోత్ రేట్ ఉంది. అండ్ ఎకనామిక్ సర్వే ప్రవేశపెట్టినటువంటి డాక్యుమెంట్ కూడా రియలిస్టిక్గా చాలా ఎక్స్పర్ట్స్ చెప్పిన 13%కి తమిళనాడు ప్రభుత్వం చెప్తున్నటువంటి 12% చెప్తుంది ఎకనామిక్ సర్వే డేటా ప్రకారం. సో 12% నా రియల్ ఎకనామిక్ గ్రోత్ పరంగా ముందుకెళ్ళగలిగితే మాత్రం బై 2030కి సాధించేదానికి ఆస్కారం ఉంది. బట్ ఎక్స్పర్ట్స్ చెప్తుంది ఏంటంటే రంగరాజన్ గారు, షణ్ముగం గారు కానీ చెప్పేది ఏంటంటే ఎకనామిక్ గ్రోత్ రేట్ 18% నామినల్ ఉండాలా, at the same time real economic growth rate 13% ఉంటే 2030కి తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వము $1 ట్రిలియన్ ఎకానమీగా ఎమర్జ్ అయ్యేదానికి ఆస్కారం ఉందనేసి అయితే చెప్పే ప్రయత్నం అయితే చేశారు. మరి చూడాలి, తమిళనాడు ఎకనామిక్ సర్వే ప్రవేశపెట్టిన డేటా ప్రకారం 12% యాన్యువల్ గ్రోత్ రేట్తో ఇక నుంచి ఒక 4-5 ఇయర్స్ ముందుకెళ్ళి 2030కి Tamil Nadu దేశంలో $1 ట్రిలియన్ ఎకానమీని సాధించే రాష్ట్రంగా ముందుకెళ్తుందా లేదా అనేది తమిళనాడులో రాబోయే 26 ఎన్నికల్లో గెలిచే ప్రభుత్వాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది, నెంబర్ 1. నెంబర్ 2, తమిళనాడులో ఇప్పటికే తమిళనాడు రాష్ట్రం ఎలా ఎమర్జ్ అయిందంటే చైనా ప్లస్ 1 పాలసీ ద్వారా చైనాకి ఆల్టర్నేట్గా ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయాలా అని పెద్ద గ్లోబల్ కాంగ్లమరేట్స్, గ్లోబల్ కార్పొరేట్స్ ఎవరైనా ఇన్వెస్ట్ చేస్తే లైక్ ఫాక్స్కాన్ అవనివ్వండి, సిస్కో అవనివ్వండి, లేకపోతే టెస్లా కూడా తమిళనాడు రాష్ట్రానికే రావాలని వస్తే తమిళనాడులోనే రావాలనేసి అనుకున్నట్లయితే సమాచారం అయితే బయటకు వస్తుంది. ఈ క్రమంలో చైనా ప్లస్ వన్ పాలసీని చాలా అద్భుతంగా గ్రాబ్ చేసుకున్నటువంటి తమిళనాడు సో $1 ట్రిలియన్ ఎకానమీని రీచ్ అవ్వాలంటే మాత్రం చాలా if not 2030, 32, 33, of course 2024కే $5 trillion economy అన్నటువంటి నరేంద్ర మోదీ ఈ రోజుకి దాని దరిదాపుల్లో కూడా రాలా. 24 అయిపోయింది, ఇప్పుడు 28, 29 అంటున్నారు. తమిళనాడు రాష్ట్రం 1 ట్రిలియన్ సాధించడానికి 30కి అవ్వకపోయినా 32, 33 అట్లీస్ట్ ఒక 2 ఇయర్స్ ఫ్లెక్సిబుల్ పీరియడ్ పెట్టుకున్న సాధించడానికి ఆస్కారం ఉంది. దానికి ఒకటే ఒక రీజన్ ఏంటంటే, ఒకటి చైనా ప్లస్ వన్ పాలసీలో తమిళనాడు ఆల్టర్నేట్గా కనిపిస్తూ ఉంది ప్రపంచంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద కార్పొరేట్స్కి. టెస్లా కూడా వచ్చేదానికి ఆస్కారం ఉంది. అండ్ రీసెంట్గా ఫాక్స్కాన్ వచ్చింది, సిస్కో కూడా తమిళనాడులోనే ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేదానికి ఆస్కారం ఉంది. ఇక్కడ తమిళనాడు ఈ $1 ట్రిలియన్ ఎకానమీని సాధించాలంటే apart from MSMEs, labours intense ఇండస్ట్రీస్తో పాటు మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో చాలా అడ్వాన్స్డ్గా ఉంది. ఈ క్రమంలో వాళ్ళు తమిళనాడు రాష్ట్రంగా ఒక $1 ట్రిలియన్ ఎకానమీని సాధించాలంటే మాత్రం ఎక్స్పర్ట్స్ చెప్తున్నట్టు ఒకటి నామినల్ గ్రోత్ 12%, రియల్ గ్రోత్ 13%, రియల్ నామినల్ గ్రోత్ 18%తో పాటు ఎక్స్పోర్ట్స్ ప్రమోషన్ని కొంచెం పెంచుకోగలిగితే, క్లైమేట్ రిలేటెడ్ యాడ్వర్సిటీస్ని తగ్గించుకోగలిగితే, క్లైమేట్ ఈకో ఫ్రెండ్లీ పాలసీస్ని తీసుకొచ్చి తర్వాత skilled diploma as well as graduates and post graduates వాళ్ళకి ఎక్కువ మొత్తంలో ఎంప్లాయ్మెంట్ జనరేషన్ యాక్టివిటీస్ని కానీ క్రియేట్ చేయగలిగితే మాత్రం if not in 2030 డెఫినెట్గా తమిళనాడు 2032, 33కి $1 ట్రిలియన్ ఎకానమీ సాధించడానికి ఆస్కారం ఉంది. అండ్ మనం ఫర్దర్గా చూసుకుంటే సౌత్ ఇండియాలో ఉన్నటువంటి వేరే రాష్ట్రాలు తమిళనాడు అండ్ కేరళ కూడా ఒక 2 years, so Tamil Nadu as well as Karnataka and telangana కి ఈ మూడు రాష్ట్రాలు అనుకున్నటువంటి డిజైర్డ్ గోల్ ఏదైతే $1 ట్రిలియన్ ఎకానమీ ఉందో ఇది వెళ్ళాలంటే మాత్రం ఈ రాష్ట్రాలకి ఫ్లెక్సిబిలిటీ చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే తమిళనాడు నుంచి కేరళ, కర్ణాటక నుంచి యాజ్ వెల్ యాజ్ telangana నుంచి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ కానీ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ కానీ అండ్ ఈ Karnataka as well as Bengaluru as well as Hyderabad as well as Chennai లాంటి సిటీలు చాలా ఎకనామిక్ యాక్టివిటీస్లో చాలా అడ్వాన్స్గా ఉన్నాయి కంపారిటివ్ andhrapradesh అండ్ కేరళ స్టేట్లో ఉన్నటువంటి సిటీస్తో పోల్చుకుంటే. సో ఆ వేలో చూసుకున్నట్లయితే ఈ మూడు సౌత్ ఇండియాలో ఉన్నటువంటి తమిళనాడు, telangana అండ్ కర్ణాటక రాష్ట్రాలు మాత్రం $1 ట్రిలియన్ ఎకానమీ ఈ మూడు రాష్ట్రాలు బై 2035కి మాత్రం $1 ట్రిలియన్ ఎకానమీ మార్క్ని క్రాస్ అయ్యి ఒక మైల్ స్టోన్ని అచీవ్ చేసే రాష్ట్రాలుగా అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది. దానికి రంగరాజన్ యాజ్ వెల్ యాజ్ షణ్ముగం లాంటి ఎక్స్పర్ట్స్ కూడా ఈ సాధించాలంటే ఎలాంటి బెటర్ పాలసీస్తో ముందుకెళ్లాలని డైరెక్షన్స్ ఇస్తున్నారు. కాబట్టి డెఫినెట్గా Tamil Nadu obviously right from British era నుంచి ప్రోగ్రెసివ్ politics తో ముందుకెళ్తున్నటువంటి స్టేట్ కాబట్టి అది డెఫినెట్గా $1 ట్రిలియన్ ఎకానమీ సాధించడానికి ఆస్కారం ఉంది. అండ్ కర్ణాటక చూసుకుంటే ఆబ్వియస్లీ సాఫ్ట్వేర్ పరంగా చూసుకున్నట్లయితే software as well as electronics పరంగా చూసుకున్నట్లయితే Karnataka far ahead comparative other states ఉంది. Same the case with Tamil Telangana. Telangana కూడా hyderabad ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ పరంగా చూసుకున్నా లేకపోతే డెవలప్మెంటల్ పరంగా చూసుకున్నా hyderabad కి telangana కు వచ్చేటువంటి రెవెన్యూలో ఆల్మోస్ట్ 60+% రెవెన్యూ hyderabad సెంట్రిక్గానే జనరేట్ అవుతుంది. కాబట్టి telangana కూడా ఆ డైరెక్షన్లో వెళ్ళి $1 trillion economy milestone achieve చేసేదానికి ఆస్కారం ఉంది. చూడాలి. andhrapradesh లో నేను అర్లియర్ చాలాసార్లు చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. chandrababunaidu అనే వ్యక్తి 2014 2019 మధ్యకాలంలో యూటర్న్ politics లో andhrapradesh ని పాలసీ పరంగా ఒక డైలమా జోన్లో పెట్టేశాడు. మళ్ళీ ఇప్పుడు కానీ అదే డైలమా జోన్లో కానీ తీసుకెళ్ళగలిగితే రాష్ట్రాన్ని 2047 కాదు కదా, 2100 సంవత్సరం వచ్చిన నాటికి కూడా andhrapradesh స్వర్ణాంధ్రప్రదేశ్కి మారేదానికైతే ఆస్కారం కనపడలేదు. గవర్నమెంట్ ఈరోజు ఉండొచ్చు, రేపు పడిపోవచ్చు. పాలసీస్ should be కన్సిస్టెంట్గా ఉండాలి. ఆ కన్సిస్టెంట్ పాలసీస్తో ముందుకెళ్ళగలిగితే మాత్రమే andhrapradesh అనుకున్నట్టు, if not in 2047, 2060కో 70కో అనుకున్నటువంటి డిజైర్డ్ ఎకనామిక్ గోల్స్ని సాధించేదానికి ఆస్కారం ఉంది. Thank you.